ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ పన్నెండు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తరువాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును. వ్యాఖ్యాన అంశం పరిచర్య. వ్యాఖ్యాన అంశం పరిచర్య. సేవ చేయగా చేయగా ఒకడు దానిలో జరిగిన పరీక్ష వలన పై పదవికి రాగలడు. పరిచారకులు అనింద్యులై ఉండాలి మరియు సంఘంలోని పెద్దలు కూడా అనింద్యులై ఉంటేనే తప్ప పని జరగదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం చూడండి. పరీక్షలో నిలిచి గెలిచిన పరిచారకుడు పదమూడవ వచనం ప్రకారంగా పై పదవికి వచ్చి పనిచేస్తాడు. అదేది? బహుధైర్యంగా క్రీస్తు యేసునందలి విశ్వాసమునకు దాసుడవుతాడు, అనగా వాక్య పరిచర్య చేయువాడవుతాడు. వట్టి పరిచారకుడుగా నియమింపబడిన ఫిలిప్పు ఆయా పరీక్షలకు నిలిచిన వాడై తగిన సమయము జరిగిన పిమ్మట సువార్తికుడు అను బిరుదునంది హర్షించెను కదా. చూడండి, అపొస్తలుల కార్యముల గ్రంథం ఆరవ అధ్యాయం ఐదో వచనాన్ని ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంతో సరిపోల్చండి. యోసేపు అను లేవీయుడు క్రీస్తును నమ్మినవాడై తన ఆస్తిని కూడా క్రీస్తుకు సమర్పించుకున్న తరువాత ఆత్మ ఇచ్చిన వరమైన హెచ్చరిక వరములో సాధకము చేసుకునేవాడై భక్తులను హెచ్చరించువాడైనట్టు బిరుదుగా బర్నబా అనే మంచి పేరుతో మెలిగాడు. అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు చూడండి. మీ వరమేది? సంఘంలో మీ చోటేది? మీ పరీక్ష ఏది? వీటిని తెలుసుకొని మీరు నిలువబడి పోరాడి, కావాలంటే అగ్ని పరీక్షలకు నిలిచి మంచి పై పదవికి వచ్చి క్రీస్తును సేవిస్తారని మిమ్మను హెచ్చరించుచున్నాను. సేవ కొరకై అనగా మంచి క్రియలు చేయుటకై రక్షింపబడితిమి సుమి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం చూడండి. ఆ క్రియలు ఆయన ముందుగా నియమించినవే. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.